నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. చైనా వాడికి ఎంత ఒళ్ళు బలుపు అంటే, హిందూ ధర్మం మీద, హిందూ దేవతల మీద ఎంత కక్ష అంటే, ఆ దరిద్రుడు కాళ్ళు తుడుచుకునే పట్టాల మీద దేవీ దేవతల బొమ్మలేస్తాడు. ఇంత దారుణంగా డోర్ మ్యాట్లను ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నాడు అంటే వాడికి ఎంత బలుపు. puri జగన్నాథ స్వామి చిత్రపటాన్ని డోర్ మ్యాట్ మీద పెట్టిండ్రు. ఇది చైనా యాజమాన్యం నడిపించే e commerce company AliExpress. Hindu దేవతలను తీవ్రంగా అవమానించింది, కోట్లాది మంది హిందువుల విశ్వాసాలను దెబ్బతీసింది. డోర్ మ్యాట్ పై జగన్నాథుని బొమ్మను ముద్రించింది. అంతేకాకుండా ఓ వ్యక్తి అదే డోర్ మ్యాట్ పై కాళ్ళు తుడుచుకుంటున్నట్లు కూడా చూపించింది. దీంతో కోట్లాది మంది హిందువుల మనోభావాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. ఆ ali express నుంచి హిందూ అనేటోడు ఎవడైనా కొన్నాడు అని అంటే వాడు అసలు హిందువే కాదు, మనిషే కాదు. వాడి పుట్టుకను వాడే అవమానించుకున్నట్టు, వాడి పుట్టుక మీద వాడికే ఏమంటారు అనుమానం ఉన్నోడు కొంటాడు. వాడికి ఎంత ఒళ్ళు బొలుపు కొవ్వు ఉంటే జగన్నాథ స్వామి ఉన్న డోర్ మ్యాట్ మీద ఒకడిని నిలబెట్టి చూపిస్తాడు. అరే, ఇలాంటి సంస్థల్ని నేను అడుగుతున్నా, నిజంగా నిజంగా మీరు మనుషులైతే ఇంకా వేరే మతాలకు సంబంధించి పెట్టండి, తోళ్ళు తీసి ఉప్పు కారం పెట్టి చీలుస్తారు. హిందువులు చేయలేవరు కదా, అందుకే కదా మీకు ఇంత బలుపు. ali express company ముద్రించిన ఈ డోర్ మ్యాట్ సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా ఈ ప్రకటనలో ఓ వ్యక్తి పూరి జగన్నాథుని చిత్రం ఉన్న డోర్ మ్యాట్ పై కాళ్ళు తుడుచుకుంటున్నట్లు కూడా చూపించారు. హిందూ విశ్వాసంలో మరీ ముఖ్యంగా పూరి వాసులకు జగన్నాథుడు ప్రత్యక్ష దైవం. జగన్నాథుడిని కదా, ఎవ్వరి ఫోటోలు పెట్టినా తప్పే. కోట్ల మంది ఆరాధించే వాళ్ళను మీరు కాళ్ళ కింద ఎట్లా పెడతారు? ఆ దైవం కోసం తమ ప్రాణాలను కూడా ఇచ్చేందుకు రెడీగా ఉంటారు చాలామంది. అంతటి విశ్వాసానికి, ధర్మానికి ప్రతీక అయిన దేవుడి విషయంలో చైనా ఆధారిత ali express కంపెనీ ఇంత ఘాతుకానికి పాల్పడింది. ఇది తీవ్రంగా అవమానించడమే అవుతుంది. అంతేకాకుండా ఈ డోర్ మ్యాట్ గురించి వివరిస్తూ తేమను పీల్చేస్తుందని, జారిపోదంటూ వివరించింది. మరి ఉద్దేశపూర్వకంగానే ali express ఇలా చేసిందని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో తీవ్ర నిరసనలు. ఈ ఘటన వెలుగులోకి రావడంతో సోషల్ మీడియా వేదికగా చైనాపై తీవ్రంగా విరుచుపడుతున్నారు. బైకాట్ ali express, అలాగే రెస్పెక్ట్ jagannath వంటి హ్యాష్ ట్యాగ్లను ప్రజలు స్పందిస్తున్నారు. ఈ డోర్ మ్యాట్ని వెంటనే తొలగించి హిందువులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. జగన్నాథుడి కేవలం మతపరమైన చిహ్నం మాత్రమే కాదని ఒడియా సంస్కృతికి, గర్వానికి ఆధారమని పేర్కొంటున్నారు. ఇగో నేను చెప్తున్నా, బైకాట్ ali express, respect జగన్నాథ్తో పాటు ఇంకొకటి కూడా హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేయండి, బైకాట్ చైనా వస్తువులు. నిజంగా చైనా వస్తువులు కొనకండి.
ఆడికి ఎంత పొగరుంటే అలాంటి ఒక ఫోటోను పెట్టగలుగుతాడు. తెలియకుండా చేసేంత మూర్ఖుడు కాదు ఆడు, తెలిసే ఏం చేస్తారు తీ అని. అలాంటి దేశాలు ఎప్పటికీ డెవలప్ కాకూడదు, నాశనం అయిపోవాలి, సర్వనాశనం అయిపోవాలా. చైనా వస్తువులు కొనేటోళ్ళు ఎక్కువ మంది మన భారతదేశంలోనే ఉంటారు. ఫస్ట్ బైకాట్ చేయండి. Ali express వాడు బయటికి వచ్చి దాని మీద క్షమాపణ చెప్పేదాకా ఈ పోరాటాన్ని మాత్రం వదిలిపెట్టకండి. అలీ ఎక్స్ప్రెస్లో ఏ ఒక్క వస్తువును కొన్నా నేను మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా, మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.